హాయ్ అండి, అందరూ బాగున్నారా? రాజమండ్రిలో మా విన్ని దగ్గర చిన్న పని ఉందని చెప్పేసి మా ఫ్రెండ్ నేను కలిసి వెళ్ళామండి. విన్ని దగ్గర పని అయిపోయిన తర్వాత ఇక్కడ దగ్గరలోనే దివాన్ చెరువు ఉంటుందండి. అక్కడైతే మనకి ఫ్రూట్స్ అన్నీ హోల్సేల్గా అమ్ముతారనమాట. మా ఫ్రెండ్ నేను సరే ఇంకా వెళ్దాము, ఫ్రూట్స్ తక్కువగా వస్తే కొంచెం ఎక్కువ తీసుకెళ్దామని చెప్పేసి వెళ్తున్నామండి. ఈ ప్లేస్ మాకు ఎలా తెలుసు అంటే, ఒకసారి మేము అన్నవరం నుంచి వస్తూ ఉంటే మా వారు ఇక్కడ ఇక్కడ అంతా ఫో హోల్సేల్గా అమ్ముతారు, ఫ్రూట్స్ అవి ఫ్రెష్గా దొరుకుతాయని చెప్పారు. అప్పుడు తీసుకున్నాము. మళ్ళీ ఇదిగోండి మళ్ళీ ఇప్పుడు వచ్చాము. ఈ చుట్టుపక్కల వాళ్ళందరూ మోస్ట్లీ ఇక్కడే తీసుకుంటారండి. ఇక్కడ మామిడి తాండ్ర కూడా బాగా ఫేమస్ అండి. మనం బయట తింటాం కానీ అది నోట్లో పెట్టుకుంటే కొంచెం పలుకు పలుకుగా అనిపిస్తుంది, కానీ ఇక్కడ మాత్రం చాలా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేలా ఉంటుంది. ఇదిగోండి పచ్చి ఖర్జూరాలు, యాపిల్స్, డ్రాగన్, కివి, అలా ప్రతి ఒక్క ఫ్రూటు దొరుకుద్దండి మనకు బయట దొరికే దాంట్లో. బయట దొరికే అన్నీ ఆల్మోస్ట్ అన్నీ ఇక్కడే దొరుకుతాయి ఎక్కువ. పక్కన డ్రై ఫ్రూట్ షాప్ కూడా పెట్టారండి కొత్తగా. మనకి అన్నీ ఇవి కేజీలు లెక్కిస్తారండి. మనకి ఎన్ని కావాల్సి అన్ని కేజీల కింద వేసుకుని ఎంత మనీ అయితే అంత మనీ పే చేసేయడమే. ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి ఇక్కడ క్లౌడ్ ఎలా ఉందో చూసారు కదా. డ్రాగన్ అయితే అసలు గులాబీ పువ్వుల్లాగా అలా పోసేశారండి, రాసుల్లాగా.